నా పేరు శ్రవణ్ కుమార్, మా డిస్టిక్ వరంగల్. మాకున్న కొద్దిపాటి భూమిలోనే మామూలుగా అయితే అగ్రికల్చర్ అందరూ చేస్తున్నారు ఇవాళ రేపు, కానీ తక్కువ ల్యాండ్లో ఎక్కువ లాభం కోసం అని మా నాన్న కొత్త ఆలోచన చేసి, మా కుల వృత్తి కూడా ముదిరాజే మేము. మా ఆలోచన ఎక్కువ శాతం మా నాన్న చేపల చెరువులు ఆ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ బాగుండి చేపల చెరువును ఒకటి తవ్వించుకున్నాం. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నది 24 గుంటలు వచ్చేసి పెద్ద పాండు తీసుకున్నాం. తర్వాత ఒకటి 10 గుంటలు చిన్న పాండు తీసుకున్నాం. ఫస్ట్ లాస్ట్ ఇయర్ వచ్చేసి మాకు అంత అనుభవం లేక ఒక నల్గొండ నుంచి బాలు సాయి కృష్ణా డిస్టిక్ బాలు కాంచి తీసుకొచ్చినాం. అది కొద్దిగా సీడ్ ఫెయిల్ అయ్యి మాకు సరిగా ఏమంత ప్రాఫిట్ లేదు, అంత ఫెయిల్ అయిపోయింది. చాలా నష్టపోయినాం, ఒక లక్ష లక్షన్నర వరకు నష్టపోయాం. తర్వాత వాళ్ళ వీళ్ళని అడుగుడు చేసి అవన్నీ కనుక్కొని ఈసారి మాత్రం నల్గొండ నుంచి నవాజ్ సార్ కాంచి పిల్లలు తీసుకొచ్చినాం. అవి ఒక వచ్చేసి మనకు 8,000 పిల్లలు తీసుకొచ్చినాం. ఇందులో ఒక 6,000 పిల్లలు, చిన్న పండ్లకు 2,000 పిల్లలు పోసినాం. ఎగ్జాక్ట్లీ ఇప్పటికీ ఒక 5 మంత్స్ అవుతుంది. పోసినాక కానీ ఈ పిల్లలు మాత్రం పోసిన ఒక 1 వీకే చిన్న డిసీజ్ వచ్చేసి ఒక 1,500 పిల్లలు మాత్రం పోయినాయి. ఆ తర్వాత మేము నవాజ్ సార్కి చెప్పడం, మా సార్ కూడా మీరు ఏం ఇబ్బంది పడకుండా అంతమంది నేను చూసుకుంటా అని చెప్పిండు సారు. ఇక మా ధైర్యంతోనే మేము ఉన్న వాటిని కంటిన్యూ చేసుకుంటా ఫస్ట్ మనకు పిల్లలకు వచ్చేసి దగ్గర దగ్గర 2 లక్షల ఖర్చు వచ్చింది. ఆ తర్వాత ఫీడింగ్ స్టార్ట్ చేసినాక ఎగ్జాక్ట్లీ 5 మంత్స్కి వచ్చేసరికి మాకు ఫీడింగ్ ఖర్చు 4.5 లక్షలు వచ్చింది. అంటే 4 లక్షలు ఫీడింగ్కి వచ్చింది. ఒక 20,000 30,000 వచ్చేసి మెడిసిన్స్కు, ఇక చిల్లర చిల్లర మోటార్ ఖరాబ్ అవడం వాటికి వీటికి అన్నీ ఒక మొత్తం 6.5 ల్యాక్స్ వచ్చింది ఖర్చు మనకు. ఎగ్జాక్ట్లీ ఈ రోజుకి వచ్చేసి నాది 5-6 మంత్స్ లాస్ట్ డేట్ ఈ రోజుకు. కానీ మనం పట్టడం మాత్రం 5 మంత్స్కే స్టార్ట్ చేసినాం. 5 మంత్స్ కంప్లీట్గానే హార్వెస్టింగ్ స్టార్ట్ చేసినాం మనం. ఆల్మోస్ట్ ఇప్పటికీ ఒక 33 క్వింటాల దాకా పట్టినాం. 3 టన్నుల చిల్లర మనం పట్టేసిన ఇప్పటికీ. మేము పెట్టిన పెట్టుబడి అయిపోయి ఈసారి మాత్రం ప్రాఫిట్లోకి ఆల్రెడీ అడుగు చేసినాం. ఈ రోజు పట్టిన వాటితో కలిపి ఒక 3 లక్షల ప్రాఫిట్ ఉంది ఈ రోజు వరకు మాకు. ఇంకుంది చెరువు, ఇంకా చాప ఉంది. ఇవన్నీ అయిపోయేసరికి మోస్ట్లీ ఇంకొక 3-4 ల్యాక్స్ ఇంకా రావచ్చు మాకు. మోస్ట్లీ ఇప్పటివరకు అయితే 6.5 లక్షలు ఖర్చు పెడితే మేము 6.5 లక్షల ప్రాఫిట్తోని ఈ సీజన్ మహిపాల్లో మెడిసిన్స్ ద్వారా, నవాజ్ సార్ పిల్లల ద్వారా, ప్రవీణ్ సార్ చూడడం చేయడం ప్రతిదీ దగ్గరుండి చూయించుకుని చేయించుకున్నాయి సార్ చాలా జాగ్రత్తగా. దీనివల్ల మాత్రం ఈసారి 6.5 లక్షల ఖర్చు పెడితే స్వామి మాకు 6.5 లక్షల ప్రాఫిట్ వచ్చింది. మా అక్కడ ఒక్కొక్కసారి సమయానికి డబ్బులు లేకపోయినా ఉన్నా లేకున్నా మెడిసిన్స్ కోసం సాయికి ఫోన్ చేయగానే క్రెడిట్ ఇచ్చి మరీ పంపించేది మమ్మల్ని నమ్మి. ఆ సాయి పంపించినాక 15 రోజులకి 20 రోజులకి మేము వెళ్ళగా డబ్బులు పంపించేవాళ్ళం మేము కూడా. సాయి ప్రతి అంతెందుకు హార్వెస్టింగ్ చేసే టైంలో కూడా సార్ వచ్చి మీ హార్వెస్టింగ్ ఎట్లుంది, మీ పిల్లలు ఎట్లా పడతారు, ఏం చేయాలి, ఎట్లా అన్నీ వచ్చి దగ్గరుండి చూసి మరీ ఎట్లా పట్టాలి కొన్ని మెడిసిన్స్ కూడా చెప్పారు. కొన్ని నీళ్ళు ఏ టైంకి పెట్టాలి, నీళ్ళు ఏ టైంకి తీయాలి, ఇవన్నీ సారు చాలా దగ్గరుండి చూసుకుంటున్నారు.
నాకు తెలిసి అయితే ఈసారి 100కు 100% 6.5 పెట్టినాం సామి, అబద్ధం ఆడదు. 6.5 పెట్టినాం, 6.5కు 6.5 లక్షలు మాకు ప్రాఫిట్ వచ్చింది. 100%. ఇప్పటికి 3 లక్షల ప్రాఫిట్ తెచ్చుకున్నా, ఇంకా 3 లక్షల సరుకు ఇంక ఉంది నాకు ఆడ. ఇంకా దేవుని దయ వల్ల ఇంకెక్కువ కూడా ఉండొచ్చు అందులో. ఖచ్చితంగా మాత్రం సామి మహిపాల్ వాళ్ళ మెడిసిన్స్ మాత్రం ఈసారి మాకు చాలా 100% వర్క్ చేసినాయి మాకు. నవాజ్ సార్ పిల్ల వర్క్ చేసింది ఫస్ట్, తర్వాత నవాజ్ మహిపాల్ వాళ్ళ మెడిసిన్స్ వర్క్ చేసినాయి. తర్వాత ప్రతిసారి వచ్చే ప్రవీణ్ సార్ ఒక విజిట్ అవ్వడం, చూడడం, చేయడం, అదొకటి. మా నాన్న కష్టం, మా కష్టం, తర్వాత దేవుని దయ అన్నీ కలిపి మోస్ట్లీ 6.5 లక్షలకు 6.5 లక్షల ప్రాఫిట్ ఈసారి మాత్రం 100% మేము ప్రాఫిట్ పొందినట్టే సార్. మీరు మాత్రం ఫస్ట్ మెయిన్ తీసుకున్నప్పుడు పిల్ల జాగ్రత్త చూసుకోండి. ఈ 100 మంది మాటలు మాత్రం వినకండి సామి. వాళ్ళు ఏమంటారు, మా మెడిసిన్ మంచిగా ఉంటాయి, అవి మంచిగా ఉంటాయి, ఇవి ఎందుకు వాడతారు, అవి ఎందుకు వాడతారు అని 100 మంది చెప్తారు. ఇవన్నీ పట్టించుకోకండి. ఎవరైనా ఒకరికి కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఒక ఫస్ట్ టైం మెడిసిన్ వేయగానే తగ్గదు, ఒక వారం రోజులు వెయిట్ చేయాలి దానికోసం. కొందరు అది పట్టించుకోరు, "ఏ, తగ్గుతలేవు అది ఇది" అని అంటారు, కానీ కొంచెం వెయిట్ చేయాలి. ఫస్ట్ మాకు వచ్చినా తెలవక ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ అని వాడి అంత ఆగమాగమైంది స్వామి. ఈసారి మాత్రం చాలా జాగ్రత్త, మాకు కొంత అనుభవం వచ్చింది, దాంతోపాటు చాలా జాగ్రత్తగా మెడిసిన్స్ మెయింటైన్ చేయడం, వాటితో పాటు మా నాన్న సాయి కూడా పోయినసరికి అనుభవం వచ్చింది. మచ్చ మేత వేసేటప్పుడు మెయిన్గా మేత వేసేటప్పుడు గమనించాలి సార్ ఇది మాత్రం. ఎందుకంటే మనకు చేప మీద రోగం వచ్చిందనేది మనం మేత వేసే టైంలో గుర్తించాలి, తర్వాత మనం గుర్తించలేం. ఎందుకంటే దాని ఎవరు దేని సంగతి దాని వెళ్ళిపోతుంది, మనం ఇబ్బంది పడతాం. దాని వేసే టైంకి మాత్రం 100% మనం దానికి ఏ రకం మచ్చలు ఉన్నా, రెడ్ డిసీజ్ ఉన్నా, ఏమన్నా చేప ఉల్టా పడడం అట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం డిసీజులు అక్కడనే దొరికిపోతుంది మనకు. ఏదో సపరేట్ దొరకబట్టడం ఏమి ఉండదు మనది. ఆ చేప ఫీడింగ్ చేసే టైంలోనే దొరకబట్టాలి. ఆహా, ఇది ప్రాబ్లం ఉన్నది అని ఎమ్మటే మెడిసిన్స్ తెచ్చుకొని మెడిసిన్ వాడుకోవాలి సార్. మెయిన్గా వాటర్ పొల్యూట్ కాకుండా వాటర్ మెడిసిన్స్ రెగ్యులర్గా వాటర్ తీయడం. కొందరు 20 రోజులు 40 రోజులు ఉంటారు కానీ సార్ మనకు వాటర్ సోర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా 10 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి ఎంత తీస్తే అంత మంచిది సార్. ఇది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. Thank you.